Hi friends, welcome to my channel అండి. ఈరోజైతే బీరకాయ ఎండు చేపలు చేసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా రెండు బీరకాయలు పెద్దవి తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటాస్, తర్వాత ఎండు చేపలండి, కరివేపాకు ఇవన్నీ సిద్ధం చేసుకున్నాము, మనం కట్ చేసుకుని పెట్టుకున్నాము ఫ్రెండ్స్. బీరకాయలు అయితే కడిగేసుకొని చెక్కు తీసుకుందాం. శుభ్రంగా నీట్గా చెక్ తీసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఈ బీరకాయ తొక్కుని పడేయకుండా బీరకాయ చట్నీ కూడా చేసుకోవచ్చండి. బీరకాయలు మట్టుకు లేతగా చక్కగా పొడుగు చాలా బాగుంది చూడండి. చెక్కు తీయటానికి కూడా చాలా నీట్గా వస్తుంది. చట్నీ చేయటానికి కొంచెం నేను ఎక్కువగానే తీసుకుంటున్నాను. చెక్కు పేలతో మొత్తం నీట్గా తీసేసుకున్నామండి. అలాగే రెండోది కూడా తీసుకున్నాము. భలే లేతగా భలే ఉంది బీరకాయలు అయితే చాలా బాగుంది అన్నమాట. రెండు తీసేసుకున్నాము. బీరకాయలు అయితే చెక్కు తీయటం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, నీట్గా దీన్ని కట్ చేసుకున్నామని. బీరకాయ అండి చాలా మంచిదండి ఆరోగ్యానికి. బీరకాయ ఒకటి, సొరకాయ ఒకటి చాలా బాగా మంచి ఆరోగ్యం అన్నమాట. ఎందుకంటే ఇందులో నీరు శాతం, పీచు అంతా బాగుంటుంది. మనకి బాడీకి కావాల్సిన మినరల్స్ బాగా అందిస్తాయి అన్నమాట. చాలామంది బీరకాయ, సొరకాయ ఇష్టపడరు తినటానికి. ఒకప్పుడు నేను కూడా తినేదాన్ని కాదులేండి బీరకాయ. తర్వాత దీని గురించి తెలుసుకున్న తర్వాత అప్పటి నుంచి నేను తినటం మొదలు పెట్టాను. హెల్త్కి మటుకు చాలా మంచిదండి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, తినండి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి మనం తింటూ వీటిని, సరేనా ఫ్రెండ్స్? బీరకాయల నుండి కట్ చేసేటప్పుడు లేత చూసుకోవాలి, కట్ చేసుకోవాలి. చేదుందా లేదా చూసుకోవాలి ఫ్రెండ్స్. కొన్నిటికి చేదు వస్తుంది అనమాట కాయలు, అందుకని కొంచెం కట్ చేసుకొని మనం కొంచెం తిన్నాం అనుకో తెలుస్తుంది మనకి చేదుందా లేదా అని చెప్పి. సొరకాయ, బీరకాయ, పొట్లకాయ తీగలు కాసే తినే తిన్నాం అనుకోండి, తీగ జాతికి చెందిన ప్రతి కూరగాయ చాలా మంచిదండి ఆరోగ్యానికి. దొండకాయ, దోసకాయ ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. చక్కగా వండుకొని కూరలు చేసుకొని తింటే ఎంత ఆరోగ్యం అంటే మనకి అంత ఆరోగ్యం అన్నమాట. అన్నిటి నేనైతే ఇలా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కట్ చేయడానికి కూడా ఈజీగా అయిపోతుంది చూడండి. చెక్కు తీయటం ఒకటే కానీ పొడుక్కాయలన్నీ చెక్క చెక్క అయిపోతాయి అన్నమాట.
కర్రీ కూడా తొందరగా ఈజీగా అయిపోతుంది. బీరకాయ తొందరగా మగ్గుతుంది కదా మనకి. నేనైతే కట్ చేసేసుకున్నాను. బీరకాయలో కంటే ఒక ఆనియన్స్ కట్ చేసుకున్నాను. బీరకాయ కర్రీ కదా, ఎక్కువ ఆనియన్స్ వేయకూడదు, తీయగా అవుతుంది. చిన్న సైజులో ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. మిర్చి అనమాట, కొంచెం పొడుగ్గా వేసుకున్నాము పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. బీరకాయ కర్రీ కదండి, పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది చాలా. కారం కంటే కూడా మిర్చి ఎక్కువ వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక రెండు టమాటాలు కట్ చేసుకుంటున్నాను. ఒక రెండే రెండు టమాటాలు ఎక్కువ ఇట్లా, ఎందుకంటే మనం ఎండు చేప వేస్తున్నాం కదా, ఇందులో టేస్ట్ బాగుంటుంది ఎండు చేప వేసినప్పుడు టమాటా కలిపితే. మామూలుగా అయితే టమాటా వేయకూడదు బీరకాయలు. టమాటా వేయకుండా ఉంటేనే పచ్చిమిర్చి వేసి చేస్తే ఎక్కువ టేస్ట్ ఉంటుంది అనమాట మనకి. ఒక బాండీ పెట్టేసుకుందాం అండి గ్యాస్ మీద. గ్యాస్ అంటించేసేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. బీరకాయలు తక్కువ ఆయిల్ పెట్టేద్దండి, కొంచెం ఆయిల్ హీట్ అయిందండి. చేపలు కొంచెం అలా వాటర్లో కొంచెం ఉంచాను ఒక ఫైవ్ మినిట్స్. వీటిని కడిగేసి ఆయిల్లో వేయించుకుందాం. చూసారు కదా, ఆయిల్లో వేయించుకుంటే ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుంది, ఇరిగిపోకుండా ముక్క మనం మళ్ళీ బీరకాయలు వేసినప్పుడు, అందుకని అనమాట. బ్రౌన్ కలర్లో రంగులో తీసేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిదే కాబట్టి నేను కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నానండి. ఇందులోనే ఆనియన్స్ కూడా వేసేసాను. అన్నీ కలుపుకుని ఫ్లేవర్ అయితే సూపర్ వస్తుందండి, మంచిగా వస్తుంది. ఈ ఆయిల్లో వేస్తున్నాం కదా, ముక్కకు బట్టి ఇంకా బాగుంటుంది టేస్ట్. కొంచెం పసుపు వేసుకున్నామండి. సాల్ట్ అయితే ఇప్పుడు వేయట్లేదు, ఎందుకంటే ఇది ఉప్పు చేప కదా, చూసుకొని వేస్తాను అనమాట. ఎక్కువైతే కొంచెం చూసుకొని వేస్తా సాల్ట్. టమాటాస్ వేసేసుకున్నాం ఫ్రెండ్స్. టమాటాలు కూడా వేగనిద్దాము. కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసేద్దామండి. ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసామంటే ఫ్లేవర్ బాగుంటుంది. మూత పెట్టేసుకున్నాం, మగ్గుతుంది. టమాటాలు మగ్గినాయి ఫ్రెండ్స్. బీరకాయ అయితే వేసేసుకున్నాం. బీరకాయ వేసేసి బాగా సిమ్లో పెట్టేసి, మరీ లోలో కాకుండా మరీ హైలో కాకుండా మీడియంలో మీడియంలో పెట్టేసి బాగా మగ్గనియాలి ఫ్రెండ్స్ బీరకాయ. అప్పుడు టేస్ట్ భలే వస్తుంది. కలిపేసుకున్నాను.
చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్ కనపడుతుందో. చూస్తానికి ఇంత ఎక్కువ కర్రీ ఉన్నట్టుందా, మగ్గే వాళ్ళకి కొంచెమే అవుతుంది చూడండి. బీరకాయ కర్రీ నీరు శాతం ఎక్కువ కదా, అందుకని తొందరగా కొంచెం కర్రీ అనిపించింది అనమాట. మూత పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్, మగ్గుతుంది.
ఫ్రెండ్స్, మగ్గిందో లేదో ఒకసారి మూత తీసి అయితే చూసేద్దాం మనం అయితే. నీరు వచ్చేసేసింది చూసారా, మనం మూత పెట్టంగానే అంతే బీరకాయలు అంతే వస్తుందండి. టేస్ట్ చూస్తే ఉప్పు సరిపోవాలా అంటే మనం ఎండు చేపల్లో ఉప్పు ఉంటుంది అనుకున్నాం కదా, అందుకని వేయలేదు కదా. ఇప్పుడు చూస్తే సరిపోవాలి, అందుకని సాల్ట్ వేసేస్తున్నాను. సాల్ట్ వేసినాక ఒకసారి కలిపేసుకుందాం అనమాట. కలిపేసేసేసి మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్.
చూసేద్దాం ఎలా వచ్చిందో ఒకసారి కర్రీ. సూపర్ దగ్గరకు వచ్చింది చూసారా, మగ్గిపోయింది అసలు చాలా. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసేద్దాం ఫ్రెండ్స్, అన్నీ సరిపోయినా లేదు. సూపర్ యమ్మీ యమ్మీ బాగుంది చాలా. కొత్తిమీర వేసుకుందాం, కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనం వేయించి పెట్టుకున్న చేపలు కూడా వేసేసుకుందాం ఇందులో. ఒకసారి కలుపుకుందాం.